చీకటి వెలుగు కలిగి ఉండడానికి వీలు లేదు. దేవుడు చెప్పాడు, చీకటిని వెలుగును ఆయన వేరు చేస్తాడు. ఈరోజు చీకటిలో బ్రతుకుతున్న మన మీద ఆయన వెలుగు ప్రకాశించబట్టి మనం వెలుగు కలిగి బ్రతుకుతున్నాం. ఆమేన్. ఇందులో మన మంచి మన గొప్ప ఏమీ లేదు. ఏదైనా మంచి ఉంది, ఏదైనా వెలుగులో బ్రతుకుతున్నామంటే ఆయన ప్రకాశించబట్టే మనకి వెలుగు కలిగి ఉన్నాం. లేకపోతే మనం చావాల్సిందే. చీకట్లో చావే, తడువులాటే, బంధించబడ్డమే, హింసించబడ్డమే, ఏమి వర్ధిల్లలేవు. ఇది అనుకుని భ్రమలో బ్రతకడమే. మేలు కీడని, కీడు వెలుగు, చీకటి వెలుగని చెప్పుకొని ఇదే అనుకుని బ్రతకడమే తప్ప నిజమైన బ్రతుకనేది బ్రతకలేము. ఆ వెలుగులో బ్రతికించడానికే యేసుక్రీస్తు ప్రభు నీ మీద నా మీద ప్రకాశించి ఇదిరా దారి అని ఆ వెలుగులో మార్గం వేసాడు. ఆమేన్. అందుకే ప్రభు నేనే మార్గమును, నేనే సత్యం, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడో వెలుగులో ప్రవేశించనే ప్రవేశించ. ఒకవేళ ఇంకా దేవుని వాక్యమనే వెలుగు నీ మీదకి రాకుండా 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభు శరీరధారి లోకంలోకి వచ్చి నిన్ను నన్ను ప్రేమించి మనందరినీ మన రక్షణ కొరకు ఏ సంకల్పం చేయాలో ఆ చిత్తాన్ని నెరవేర్చాడు ఆయన. ఇంకా నీలో వెలుగు రాకపోవడానికి కారణం ఏంటంటే యోహాను సువార్త 3:19 ప్రకారం ఆ తీర్పు విదే. వెలుగు లోకంలోని కోసం వెలుగు ప్రకాశిస్తుంది, కానీ తమ క్రియలు చెడ్డవైనందున వారు వెలుగును ప్రేమింపక ఇంకా చీకటినే ప్రేమిస్తున్నారు. ఈరోజు ఇంకా ప్రభువును ప్రేమించలేక, వెలుగై ఉన్న దేవుడు జీవం కలిగి బ్రతకలేక, నిర్జీవమైన స్థితిలో పాపము చేయువాడు దేవుని బిడ్డరా, పాపములు మరణమైతే, పాపము చేయువాడు ప్రతివాడు పాపములకు దాసుడైతే, ఇంకా దాసత్వంలో నిర్జీవమైన, ఇంకా శరీరానికి, లోక సంబంధమైన క్రియలకు, ఇంకా ధనానికి, మోహానికి, వ్యభిచారానికి, ఇంకా లోక సంబంధమైన జీవిత విధానంలో అతిశయ గర్వము, లోక ఘనతల గౌరవాల కొరకు ఇంకా బ్రతికేస్తుంటే నువ్వు ఇంకా చీకటిలో ఉన్నట్లే. దేవునిలో మనం వెలుగున్నప్పుడు ఆయన మార్గంలో నడుస్తాం. ఆమేన్. ఎందుకంటే వెలుగు చీకటికి మాత్రం కూడా పత్తు, వెలుగు చీకటి దేవుడు వేరుపరిచేశాడు. ఆమేన్.